Audio Jungle.
Anandapuram మండలం గంగసాని అగ్రహారంలో సింహాచలం దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి చెందిన ఆరు వందల యాభై కోట్ల విలువ గల భూమిని స్వాధీనం చేసుకున్నట్లు సింహాచలం ఆలయ ఈవో త్రినాథరావు తెలిపారు. ఈ మేరకు ఈవో మీడియాతో మాట్లాడారు.
మధ్యలో నొక్కాలి బాబు. మధ్యలో నొక్కమంటే ఎక్కడ నొక్కుతాడు? ఇలాంటి పెట్టండి మధ్యలో.
ముందు
ఇప్పుడు హైదరాబాద్ వచ్చి నువ్వు ముందర.
ఈ సింహాచల దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి వారి తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న శివాలయం ఏదైతే కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం ఉందో, ఈ దేవస్థానానికి ఆనందపురం మండలం గంగసాని అగ్రహారంలో survey number three by one అలాగే త్రీ బై ఫోర్లో తొంభై తొమ్మిది ఎకరాల ఇరవై సెంట్లు ఆక్రమణలో ఉండడం వల్ల దాన్ని ఎండోమెంట్ ట్రిబ్యునల్లో రెండు వేల తొమ్మిదిలో ఎండోమెంట్ ట్రిబ్యునల్ కేసు ఫైల్ చేయడం జరిగిందండి. అది రెండు వేల పదిలో దేవస్థానానికి అనుకూలంగా ఎండోమెంట్ ట్రిబ్యునల్ తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఎవరైతే ఎన్క్రోచర్ ఉన్నారో వారు రెండు వేల పదిలో హైకోర్టులో డబ్ల్యూపీ ఫైల్ చేయడం జరిగింది. అది వాదోపవాదాలు అన్నీ జరిగిన తర్వాత రికార్డ్స్ అన్నీ పరిశీలించి హైకోర్టు వారు దేవస్థానానికి అనుకూలంగా తీర్పు ఈ నెల ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున తీర్పు ఇవ్వడం జరిగిందండి. దాన్ని బేస్ చేసుకుని ఈరోజు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్, అలాగే మా స్పెషల్గా డిప్యూటీ కలెక్టర్, అలాగే కన్సర్న్డ్ విఆర్ఓ, మా సిబ్బంది, అలాగే ఇక్కడ లీగలు ఎవరైతే చూస్తున్నారో ప్రసాద్ వర్మ గారు అందరం వెళ్ళి ఈరోజు దేవస్థానం భూమికి సంబంధించిన నాలుగు వైపులు మనం పరిశీలించి బోర్డులు, ఇది దేవస్థానానికి చెందిన భూమి, దీన్ని ఎవరైనా ఆక్రమించినట్టయితే శిక్షార్హులు అని చెప్పేసి ఒక బోర్డులు కూడా మనం అక్కడ ఎరెక్షన్ చేయడం జరిగిందండి.
అది చూసినట్టయితే హైవేకి ఇంచుమించు కిలోమీటర్ కూడా ఉంది, హాఫ్ కిలోమీటరు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ మూడు వైపులా అది రియల్ ఎస్టేట్ కూడా అక్కడ జరుగుతుంది కాబట్టి ఇది అత్యంత ఖరీదైన భూమి. ఒకే ప్లాటు సుమారు మేము అనుకోవడం ఆరు వందల నుంచి ఆరు వందల యాభై కోట్ల వరకు ఉంటుందనే మాకు ఒక అంచనా. అక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే ఆ విషయం చెప్తున్నారు. అందులో చూసినట్టయితే మామిడి చెట్లు, జీడి మామిడి, అలాగే కొబ్బరి, కొన్ని అక్కడక్కడ టేకు మొక్కలు కూడా ఉన్నాయండి. ఇది తాటి చెట్లు, ఈత చెట్లు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఎన్యూమరేట్ చేయడం జరుగుతుంది. చేసి దాని మీద నెంబర్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి. మామిడి చెట్లకు ఒక సిరీస్, కొబ్బరి చెట్లకు ఒక సిరీస్, అలాగే నెంబర్లు కూడా ఇచ్చి ఇమీడియట్గా దాన్ని ప్రొటెక్షన్ వాల్ అనేది ఒకటి ఆలోచనలో ఉంది. ప్రొటెక్షన్ వాల్ కూడా ఏర్పాటు చేసుకోవడం, ఇమీడియట్గా దాన్ని ఆ పండ్ల సాయం అనుభవించే హక్కుని మన ఆక్షన్ కూడా పెట్టాలన్నది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సరే, పూర్తిగా మనకు దఖలు పడిపోయినట్టే సార్. మళ్ళీ వాళ్ళు అప్పీల్కి వెళ్ళడం అటువంటివి ఏమైనా ఉంటాయి?
మళ్ళీ తర్వాత ఏం వెళ్తారు, మనం కోర్టు ఆర్డర్ ప్రకారం మనం ఈరోజు పొజిషన్ తీసేసుకున్నాం, మనం స్వాధీనం తెచ్చేసుకున్నామండి.
ఇప్పుడు మన స్వాధీనంలో తెచ్చుకుంటున్నాం. ఎన్క్రోచ్.